Kavali వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జిఎస్టి తగ్గుదలతో రైతులకు ఎంతో ప్రయోజనం జరిగిందని పేర్కొంటూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలి వ్యవసాయ శాఖ ఏడి నాగరాజు ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వ్యవసాయ శాఖ అధికారులతో పాటు ట్రాక్టర్ రైతులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడీఏ నాగరాజు మాట్లాడుతూ వ్యవసాయ శాఖకు జిఎస్టి తగ్గుదలతో భారీ ఊరట లభించిందని వివరించారు. ఇది రైతులకు ఎంతగానో ప్రయోజనం చేకూరుతుందని ఆయన పేర్కొన్నారు. రైతులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రోడ్లో కూడా నడవనిచ్చాడు లేవు అసలు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, రైతులకు వ్యవసాయ రంగంలోని వారికి సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఐదు శాతం వరకు తగ్గింపు జరగ జరిగింది. కాబట్టి రైతు యొక్క జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు కొరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ జిఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు తగ్గించి ఏడు శాతం రైతుని రైతులు అందించడం కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి వ్యవసాయ శాఖ ఇచ్చేటువంటి ఈ యొక్క సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రైతులకి ఊరట కలిగించాయి. గతంలో రైతులు ఉపయోగించేటువంటి ట్రాక్టర్ల మీద కానీ, ట్రాక్టర్ పరికరాల మీద కానీ, అదేవిధంగా ఆక్వా రైతులకి, పాడి రైతులకి ఉపయోగించేటువంటి వాటి మీద కానీ ఉన్నటువంటి జిఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గించడం జరిగింది. అంటే దాదాపుగా ఏడు శాతం వరకు రైతులకి ఆదాయం చేకూరుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు తెలుసుకొని మరి మీరు కొనుగోలు చేసినటువంటి యొక్క వ్యవసాయ పరికరాల మీద ఈ యొక్క రాయితీని పొంది తక్కువ ఖర్చుతోటి ఈ యొక్క వస్తువును ఉపయోగించుకోవాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ తరఫున మరి అందరూ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది.